లోపల ఈ విదేశీ రాయలనేటువంటి కనీసం పాలకుర్తి నియోజకవర్గంలో కాదు, మన భారతదేశంలో ఎక్కడ ఓటక్కు లేనటువంటి, పౌరసత్వం లేనటువంటి ఈమె విచ్చలవిడిగా అధికార దుర్వినియోగం చేస్తూ, కోడలిని అడ్డం పెట్టుకొని అధికార దుర్వినియోగం చేస్తూ ఆటవిక రాజ్యాన్ని నెలకొల్పుతా ఉంది. ఈమె చాలా పొగరుబోతు. ఈమె గురించి నేను చాలాసార్లు చెప్పాను. అమెరికాలో కూడా ఈమె గురించి ఎన్ని కథలో, ఎన్నెన్నో కథలు ఈమె యొక్క ఆగడాల గురించి. ఇక్కడ చేసింది జాలాక భారతదేశంలో అడుగుపెట్టి పాలకుర్తికి వచ్చేసి నేను ఈ పాలకుర్తి కోడలను అది ఇదని చెప్పి అన్ని అబద్ధాలు చెప్పి, నేను నాకు పౌరసత్వం ఉందని చెప్పి లాస్ట్ మినిట్ దాకా నమ్మించి రాకపోవడం, పౌరసత్వం రాదని తెలిసిన తెలుసు ఆమెకు రాదని తెలిసి కూడా ప్రజలను మోసం చేసే విధంగా ఇచ్చేసి లాస్ట్ పరిస్థితి లోపల ఆ కార్యకర్తలు ఎక్కడ తన్ని తరిమి కొడతారో అని చెప్పేసి కొన్ని కోట్ల రూపాయల అధిష్టానానికి ఇచ్చేసి కోడల్ని, అమెరికాలో ఉన్న కోడల్ని దించి ఎమ్మెల్యేని చేసుకుంది. ఎమ్మెల్యే చేసుకున్నాక మరి ఆగుతుందా? ఆ ఎమ్మెల్యేని అడ్డం పెట్టుకొని నేనే మొత్తం మా ఎమ్మెల్యేని చేసిందే నేనంటూ ఆ అమ్మాయిని పాపం పక్కకు తోసేసి ముందుకొచ్చేసి ఇష్టం ఉన్నట్టు ఆగడాలు చేస్తుంటే ఎక్కడికక్కడ ఈ రోజుల్లో గ్రామాల లోపల ఈమె ఎక్కడ అడుగు పెడితే అక్కడ తన్ని తరిమేస్తున్నటువంటి వైనాన్ని మనం గత వారం పది రోజుల నుంచి వివిధ టీవీ ఛానల్లో చూస్తున్నాం. ఇదంతా ఇప్పుడు కుటుంబంలో ఒంటరి అయిపోయింది. ఈమెకున్నటువంటి పాలకుర్తికి సంబంధం ఏమని చెప్పింది, నేను హనుమాన్ల కుటుంబానికి కోడలను వచ్చింది. ఎప్పుడైతే హనుమాన్ల రాజేందర్ రెడ్డి గారికి ఆ పెద్ద మనిషికి ఎప్పుడైతే విడాకులు నోటీస్ ఇచ్చిందో, ఎందుకంటే ఆ స్టిల్ ఈమె ఇచ్చినటువంటి విడాకులు అనేటువంటి కేసు ఇక్కడ కాలిఫోర్నియా కింగ్ కౌంటీ యొక్క కోర్టు లోపల పెండింగ్ లో ఉంది. ఎప్పుడు విడాకులు ఇచ్చేది తెలియదు. అంటే ఏనాడైతే నువ్వు తల్లి విడాకులు నోటీసు రాజేందర్ రెడ్డి గారికి ఇచ్చావో ఆనాడే హనుమాన్ల కుటుంబంతో తల్లికి బిడ్డకున్నటువంటి పేగుబంధం ఏ విధంగానైతే తెగిపోయిందో అలాగే హనుమాన్ల కుటుంబంతో తెగిపోయింది. నీకు పాలకుర్తి నియోజకవర్గ సంబంధము తెగిపోయింది. నీకు పాలకుర్తికి సంబంధమే లేదు, కనీసం దేశ పౌరసత్వం లేదు. ఆ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి హనుమాన్ల కుటుంబ కోడలను వచ్చావు, ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నిన్ను బహిష్కరించారు మొత్తం. ఇప్పుడు కుటుంబంలో ఈమె ఆ చిన్న కొడుకు చాలా అమాయకుడు, ఆ కోడలు వాళ్ళు తప్ప ఆ కోడలు కూడా ఇక ఏదో పోనీ ఈమె నన్ను ఎమ్మెల్యే చేసింది అనేటువంటి ఇదేమో అందుకే ఏదో తిరుగుబాటు చేయకుండా ఉంది. ఎనీ టైం ఇద్దరి అత్త కోడల మధ్య కూడా పడట్లేదు. ఎందుకంటే ఆమె యొక్క ఆ అధికారాన్ని ఈమె దుర్వినియోగం చేస్తా ఉంది. బ్యాడ్ నేమ్ అంతా కూడా ఇప్పుడు యశస్విని రెడ్డికి వస్తా ఉంది కాబట్టి వాళ్ళిద్దరి మధ్య కూడా పచ్చగడ్డేస్తే మండేటువంటి పరిస్థితి నెలకొని ఉంది. కాకపోతే నివురుగప్పిన నిప్పు లెక్క ఉంది. మొత్తం కుటుంబం టోటల్ గా ఎక్సెప్ట్ ఆ చిన్న కొడుకు, ఎందుకంటే ఆ పిల్లవాడు అమాయకుడు కాబట్టి ఆయనతో తప్ప మొత్తం కుటుంబం అంతా కూడా ఈమెను వెలివేసినటువంటి వైనాన్ని మనం చూడవచ్చు. అందుకే ఒంటరి అయిపోయింది, కుటుంబంలో ఒంటరి అయిపోయింది. పార్టీలో కూడా నిన్న గాంధీ భవన్లో తీవ్రమైన చర్చ జరిగిందట. అసలు ఈ విదేశీరాలకు తీసుకొచ్చేసి మన హిస్టారికల్ దశాబ్దాల చరిత్ర ఉన్నటువంటి, శతాబ్దాల చరిత్ర ఉన్నటువంటి మన కాంగ్రెస్ పార్టీకి ఈమెను ఉద్యా ఉపాధ్యక్ష పదవి చేయడం అంటూ పార్టీలో ఎప్పటి నుంచో పనిచేస్తున్న వాళ్ళకి కాకుండా అని చెప్పి నిన్న తీవ్రమైన చర్చ జరిగినట్టుంది. త్వరలో ఆ పోస్ట్ కూడా ఊడేటువంటి అవకాశం ఉంది. ఈ ఫ్రస్ట్రేషన్ అంతా తట్టుకోలేక, అంటే ప్రజల్లోకి పోతే జనం జీ కొడతా ఉన్నారు, పార్టీలో ఒంటరి అయిపోయింది, కుటుంబంలో ఒంటరి అయిపోయింది, ఇవన్నీ చూడలేక ఇప్పుడు ఎదురుగా కనపడేది ఎవరంటే జర్నలిస్టు. జర్నలిస్టు పడుతుంది. మొన్నటికి మొన్న సిగ్నేచర్ టీవీ ఉపేందర్ మీద అతని పర్సనల్ వ్యవహారం, కుటుంబ వ్యవహారాలు కూడా జోక్యం చేసుకొని అతను అరెస్ట్ చేపిస్తా అంటూ నానా రకాలుగా మానసికంగా హింసించిన పరిస్థితి. ఆ తర్వాత రాజకుమార్ను ఆర్జీటీవీ రాజ్ కుమార్ను అరెస్ట్ చేపించి అతని కుటుంబ వ్యవహారాలు కూడా ఇన్వాల్వ్ అయిపోయి, అంటే ఈమె ఎక్కడ, ఎందుకంటే ఎనీ ఎంత నీచ స్థితికి దిగజారుతుంది అంటే కుటుంబ వ్యవహారాల్లో కూడా పోతుంది. ఈమె కుటుంబం చక్కగా పెట్టుకోదు, కుటుంబాన్ని మొత్తం విచ్ఛిన్నం చేసుకున్నది. అందరి కుటుంబాలను కూడా విచ్ఛిన్నం చేసేటువంటి దురాఘాతానికి కూడా దోహం పూనుకుంటుంది అంటానికి ఇదే నిదర్శనం. ఈ రోజు టీ న్యూస్ విలేకరికి ఫోన్ చేసేసి, సుమంత్ వాళ్ళకు ఫోన్ చేసేసి, గో బిడ్డ నువ్వు మా యొక్క కార్యక్రమాలకు రావద్దు, మా పార్టీ కార్యక్రమాలకు రావద్దు, మా కాంగ్రెస్ గూండాలతో తన్నిస్తా, పోలీసులతో అరెస్ట్ చేపిస్తా, నేను ఇది చేస్తా అది చేస్తా అంటూ బెదిరిస్తున్నటువంటి ఎవరు నువ్వు? ఎక్కడి సంతతి? ఎక్కడో ఖమ్మంలో పుట్టిన సంతతి, యాభై ఏళ్ళ కింద అమెరికాకు వలస వచ్చిన సంతతి. ఆ వాడు పెద్ద హౌలాగాడు, వాడు దొంగ, లక్కిరెడ్డి బాలరెడ్డి దగ్గర పెరిగినటువంటి వైనము. ఈమె చరిత్ర అంతా చూస్తే కూడా చండాలమైన చరిత్ర. ఇటువంటి వ్యక్తి వచ్చేసి పాపం ఆ రాజేందర్ రెడ్డి గారి పేరును అడ్డం పెట్టుకుని వచ్చేసి పాలకుర్తి నియోజకవర్గం ఉద్ధరిస్తా అని చెప్పి వచ్చేసి సొల్లు కబుర్లని చెప్పి మొత్తం ప్రజలందరినీ మోసం చేస్తే ఎక్కడికక్కడ తన్ని తరిమి కొడుతున్నారు, విలేజ్లోకి పోతే ఉరికించి కొడుతున్నారు. ఇవన్నీ ఇవన్నీ చేస్తున్నా కూడా సిగ్గు రాకుండా ఇంకా జర్నలిస్టుల మీద నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఒక ఫ్రీ వరల్డ్ అమెరికా, స్వేచ్ఛాయుత వాతావరణం అమెరికా నుంచి వచ్చేసి నువ్వు భారతదేశంలో ఇన్ని దురాఘాతాలు చేస్తావా? How dare you? ఈమెను ఎక్కడికొక్కడ తన్ని తరిమి కొట్టండి. ఈమె ఈమెకు పాలకుర్తి నియోజకవర్గంతో సంబంధం లేదు. మరోసారి అప్పీల్ చేస్తున్నా, ఈమెకు పాలకుర్తి నియోజకవర్గం సంబంధం లేదు. ఎప్పుడైతే పెద్ద మనిషి రాజేందర్ రెడ్డి గారికి విడాకుల నోటీస్ వచ్చిందో ఈమెకు పాలకుర్తి నియోజకవర్గానికి పూర్తి సంబంధాలు తెగిపోయినాయి. ఈ విదేశీ రాయలు కనీసం రోడ్ల మీద తిరగాలన్నా కూడా పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి. ప్రెస్ మీట్లు పెట్టడాలు, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసర్లు ఉండడాలు, జర్నలిస్టులు బెదిరించడాలు, ఇవన్నీ కూడా కోర్టు కూడా సుమాటోగా తీసుకుని మీద కేసు నమోదు చేయాలి. మన మన భారతదేశానికి చెందినటువంటి జర్నలిస్టుల మీద ఏమో కామెంట్ చేస్తా ఉంది, వాళ్ళని బెదిరిస్తా ఉంది, అధికార దుర్వినియోగం చేస్తా ఉంది. సిగ్గులేని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చెప్తున్నా, మీకు సిగ్గుందా? ఇటువంటి విదేశీ రాయలను ఉపాధ్యక్షుడిగా పెట్టుకుంటారా? సిగ్గు శరం ఉంటే ఇమీడియట్గా ఏమైనా పార్టీ నుంచి బహిష్కరించండి అని విన్నవించుకుంటూ జై తెలంగాణ.